శ్రీగరంజోన్నమ నేను మీ ఉళ్ళగంటి శర్మను మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది చాలామంది ఆలోచనలు మిగులుతుంది ఏమిటంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి రాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వారి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి ఉగాది రోజునాడు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో స్వష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసి ముందుగా మరి ఈ యొక్క రవి అదేవిధంగా అంటే సూర్యుడు చంద్రుడు శుక్రుడు రాహువు బుధుడు మరియు ఈ యొక్క మేనరాశిలో షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి సూర్యుడు చంద్రుడు మరి శనీశ్వరుడు రాహువు బుధుడు మరియు ఈ యొక్క మేనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది ఈ షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు కూడా అందరూ కలిపి ఈ యొక్క రాశిలో వారు వస్తున్నారు ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిచ్చుందని చెప్పాలి ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి రాజకీయ ఆధిపత్యానికి కొంత కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ అదేవిధంగా కొన్ని రాజకీయ వేత్తలు కూడా వారి యొక్క ఎత్తుగొడలు అనేవి తీసుకొని రాజకీయ హోదా అని చెప్పేసేసి వారు ఉంటారండి అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలా మందికి అంటే కొన్ని విషయాలు చెప్పుకోలేని విషయాలలో కూడా చాలా మంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అదే విధంగా బుధుడు బుధుడు కూడా బుద్ధిహీనుడు అవడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్ సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అదేవిధంగా శుక్రుడు శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువైపోవడం అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా అంశకారకుడు కొన్ని ఈ యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి రాహు అదేవిధంగా రీత్యా చాలా ఇబ్బందులు గురిచేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటే అంత కొంత ముందు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పైవ తారీఖు నాడు మనకి గ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇప్పుడు మనం వింటున్నాము ఈ యొక్క చైనా వల్ల మరొక వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది అని దానివల్ల కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క సస్తగ్రహ కూటమి అనేది చాలామందికి చాలా విధాలుగా కొంచెం నష్టాన్ని చేకూర్చే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఇక ముందుగా మనం ఇక ఆదిత్యాది నవగ్రహాలలో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఆదిత్య నవగ్రహ ప్రభావం అనేది ఈ యొక్క పన్నెండు రాశులపైన అంటే ఈ యొక్క సస్ట్రగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ యొక్క పన్నెండు గ్రహాలపైన వాటి వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి ఇక ఈ యొక్క షష్టగ్రహ కూటమి మరి రాశిలో ఏర్పడడం వల్ల మరి ఈ యొక్క తులారాశి వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి ఈ తులారాశి నుంచి మనకి షష్టగ్రహ అంటే మేనరాశి చూసుకుంటే ఆరవ స్థానము ఆరవ స్థానం అంటే తులారాశి నుంచి ఆరవ స్థానంలో మనకి షష్టగ్రహ కూటమి ఏర్పడటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి చాలా మంచిదనే చెప్పాలి వారికి ఈ యొక్క సష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొంచెం మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి అదేవిధంగా ఎక్కువగా మంచిగానే ఉంటుందండి ముఖ్యంగా వీరికి ఏ పని తలబెట్టినా కూడా అన్నింత విజయం ఉంటుంది భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది అదేవిధంగా రీత్యా మంచి వార్తలు వినే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక చెప్పాలి అంటే వీరికి మరి మరి బంధువుల వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి ఏ పని తలపెట్టినా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా వీరికి చాలా తొందరగా వారు అనుకున్న పనులు కూడా పూర్తయ్యే అవకాశాలు చాలా నిండుగా కనిపిస్తున్నాయి ఈ యొక్క తులారాశి వారికి అదేవిధంగా తులారాశి వారికి కొంచెం ఆరోగ్య విషయంలో అయితే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఎక్కువగా వీరు రీత్యా మరి హాస్పిటల్కి వెళ్ళడం అధిక ఖర్చు కూడా కనిపిస్తుంది ఈ యొక్క శస్త్రాగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ యొక్క తులారాశి వారికి కాబట్టి ఆరోగ్య విషయంలో తులారాశి వారు ఎక్కడా కూడా కించిత్ అంటే కొంచెమైనా సరే ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా ఉంటే చాలా మంచిది ఇక కొంత మేర ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ యొక్క ప్రయాణ సమయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఈ యొక్క తులారాశి వారికి కూడా అంతా మంచి జరుగుతుంది గ్రహ కూటమి వల్ల అదేవిధంగా ఇక వీరికి పరిష్కారాలుగా వచ్చేసేసి ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఈ గ్రహ కూటమి ఏర్పడిన తర్వాత వాటి వల్ల వచ్చే కొన్ని ఇబ్బందులు తొలగాలి అంటే అంటే రీత్యా కొన్ని ఇబ్బందులు మీకు తొలగిపోవాలంటే ముఖ్యంగా సూర్య నమస్కారాలు చేసుకోవాలి అదే విధంగా వచ్చేసేసి సూర్య ఆరాధన అంటే ఆదివారం రోజు నాడు నవగ్రహాల్లో ఉన్నటువంటి ఆ యొక్క సూర్యభగవానుడికి పూజ చేసుకోవడము అదేవిధంగా ఒక ఆదివారం రోజున ఆ యొక్క సూర్య నమస్కారాలు అనేవి చేస్తారు అవి అదేవిధంగా ప్రతి నిత్యం కూడా మీకు చేతనైనంత వరకు కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకుంటే మీకు ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడేటువంటి కొన్ని ఇబ్బందులు అదేవిధంగా ముఖ్యంగా ఆరోగ్య ఆరోగ్యరీత్యా నుంచి ఆరోగ్యరీత్యా వచ్చే ఇబ్బందులన్నీ కూడా తొలగి మీకు చాలా మంచిగా ఉంటుంది అదేవిధంగా చాలా మీకు మంచి జరిగే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి కాబట్టి తప్పగా సూర్య నమస్కారాలు కానీ లేదా మరి ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి సూర్య భగవానుడికి అర్చన కానీ లేదా ఆదిత్య హృదయం పారాయణం చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుందండి సులస్య శీఘ్రంగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదండి కాకపోతే ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది మనకి వచ్చేసి మార్చి ముప్పయో తారీఖు ఏర్పడి ఏర్పడి తర్వాత అయితే ఏర్పడిన తర్వాత మీకు మే పదిహేను తర్వాత మీ యొక్క సష్టగ్రహ కూటమి ప్రభావం అనేది కొంచెం తగ్గి ఆ తర్వాత కొన్ని మీకు మార్పులు వస్తాయండి ముఖ్యంగా చెప్పాలి అంటే అన్ని సమస్యలు కూడా నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి కొన్ని విషయాలలో ఆచిచూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే తప్పుతాయండి కాకపోతే ఈ యొక్క వాహన ప్రమాదాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఎప్పుడైనా సరే మీ యొక్క ప్రయాణం చేసే సమయంలో తగు జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మీకు ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసి బుధుడు అంటే ఈ యొక్క ఏదైతే మిథున రాశికి అధిపతి అయినటువంటి బుధుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి ఆ యొక్క కొంచెం బుధ నా యొక్క బుద్ధి అంటే బుద్ధి కుశలత చాలా ముఖ్య అవసరము ఎందుకంటే బుద్ధిగా మనం ఏదైనా ఒక ఆలోచన ఇదే విధానాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే బుధుడు బుద్ధిహీనుడు అంటారు కాకపోతే కొన్ని విషయాల్లో కొంచెం మనం ఏ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అంటే పక్క వ్యక్తుల ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి అంటే మనం ఎప్పుడు కూడా పక్క వ్యక్తి తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మన నిర్ణయం తీసుకుందాము అనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి ఆలోచనలను మానివేసేసి నెమ్మదిగా మీ స్వతహాగా మీరు తీసుకునే ఆలోచనలోనే మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మీకు అంతా మంచి జరుగుతుందండి ఇక వీరు ఈ యొక్క సష్టగ్రహ కూటమి ప్రభావం మరి వీరు తగ్గించుకోవాలి అనుకుంటే ముఖ్యంగా వీరు చేయవలసింది ఏమిటయ్యా అంటే దుర్గాదేవికి బాగా గుర్తుంచుకోండి దుర్గాదేవి అమ్మవారికి మరి అర్చన కానీ కుంకుమార్చన కానీ లేదా మరి ఈ యొక్క హోమాది హోమాది క్రతువులు అంటే దుర్గా హోమం కానీ చండీ హోమం కానీ చేసుకోవడము లేదా లక్ష్మీ సహిత గణపతి హోమం అంటే లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటే మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కొన్ని విషయాల్లో దుర్గా అమ్మవారికి పూజ చేయడం వల్ల శత్రువుల వల్ల అంటే కొంతమంది మనకు తెలియటువంటి బయట వ్యక్తుల వల్ల వచ్చే కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి అదేవిధంగా లక్ష్మీ గణపతికి హోమం చేయడం వల్ల ఈ యొక్క ఏదైతే మనకి ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కార్య కొన్ని మనం అనుకున్న పనులు ఏవైతే కావు అటువంటి పనులన్నటికీ కూడా ఆదో పూజో గణాధిపన్నారు మనం ఏ కార్యం తలపెట్టినా కూడా ముందుకి ముందుగా గణపతికి పూజ చేసుకొని ప్రారంభిస్తే అటువంటి కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి కాబట్టి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవ్వాలి అంటే తప్పక లక్ష్మీ గణపతి హోమం చేసుకోండి అదేవిధంగా కొంతమంది బయట వ్యక్తుల వల్ల మనకి తెలియనటువంటి కొంతమంది వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే తప్పగా ఆ యొక్క దుర్గా అమ్మవారి దుర్గా అమ్మవారికి హోమం చేసుకొని మీరు చేతనైనంత వరకు కూడా అమ్మవారికి పూజాది కార్యక్రమాలు చేసుకుంటే అదేవిధంగా గణపతికి కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క మరి ఈ యొక్క సష్టగ్రహ మీ ప్రభావం అనేది కొంచెం తగ్గి మీకు మే పదిహేను తర్వాత మీకు అంతా కూడా మంచి జరుగుతుంది శుభశి